హాయ్, హలో, నమస్తే. నేను మీ Sasi. Welcome back to my channel Cook Easy with Sasi. ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు ప్రసాదం చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మనం చేయాల్సింది బియ్యం మినప్పప్పు నానబెట్టుకోవాలి. క్వాంటిటీ ఎలా అంటే ఫస్ట్ మనం మినపప్పు 1 కప్పు తీసుకుంటే సేమ్ అదే బియ్యం కూడా తీసుకోవాలి 1 కప్పు. నీట్గా వాష్ చేసుకుని నైట్ అంతా వాటర్లో నానబెట్టుకోవాలి రెండు కూడా. 1 అవర్ పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకా మనం నైట్ నానబెట్టుకున్న బియ్యం మినపగుండ్లు తీసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఇడ్లీ రవ్వ వేసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ దగ్గరకు వచ్చేసి పిండి రెడీ అయిపోయింది, తీసేద్దాం బౌల్లోకి. పిండి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో ఇందాక నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత స్ట్రైనర్లో వేసుకుని పప్పు ఉడికిందా లేదా టెస్ట్ చేయాలి. ఇప్పుడు ఇంకా పూత పిండి దగ్గరకు వచ్చి ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా ఇడ్లీ రవ్వ, అది వాటర్ లేకుండా వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసి అలానే కొంచెం కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కువసేపు కలపటం వల్ల మనం పూర్ణాలు వేసినప్పుడు మంచిగా పొంగుతాయి పూర్ణాలు. మనం ఎలాంటి సోడా ఉప్పు వేయకుండా పొంగుతాయి. ఇలా కలపటం అయిపోయిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేయటం అంటే ఏమీ లేదు, ఇలా మనం చేత్తో చిన్న చిన్న పునుగులు వేస్తాం కదా, అలా మనకి వీలవుతుంది అంటే ఈ బ్యాటర్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇంక ఇది పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఒక కళాయి పెట్టేసుకొని 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసిన శనగపప్పు వేసుకోవాలి. అందులో వేసి ఒక స్పూన్ తీసుకొని అది మెత్తగా చేసుకోవాలి పప్పు అంతా కూడా. మరీ పప్పు అంతా చేయకుండా అక్కడక్కడ ఒక్కొక్క పప్పు వదిలేస్తే మనం తినేటప్పుడు మంచిగా తగులుతాయి నోటికి. ఇప్పుడు ఇంకా బెల్లం వేసుకోవాలి. బెల్లం క్వాంటిటీ ఎలా అంటే మనం ఒకటి పప్పు తీసుకుంటే సేమ్ అదే కప్పుతో 1 కప్పు వేసుకోవాలి బెల్లం కూడా. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది. ఆ టైంలో ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత చిన్న కళాయి పెట్టేసుకుని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి వచ్చిన తర్వాత కాజు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన కాజుని పూర్ణం పప్పులో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. చూసారుగా ఇందాక బెల్లం కరిగి మొత్తం లూజ్ అయిపోయింది, ఇప్పుడు గట్టిగా అయిపోయింది. కొంచెం సిమ్లో పెట్టి ఇలా కలుపుతూనే ఉంటే చక్కగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి రాసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఒక కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా పూర్ణంని మంచిగా పిండిలో ముంచి జాగ్రత్తగా ఒక్కొక్కటి వేసుకోవాలి. పైన పూత పిండి బాగా లూజ్గా అయిపోతే పూర్ణం పగిలిపోతుంది. అలా కాకుండా చూసి జాగ్రత్తగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇలా పూర్ణాలన్నీ కళాయిలో వేసుకున్నాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ చేంజ్ అయ్యాక మొత్తం తీయాలి ఒకసారి. తీసి మళ్ళీ ఆయిల్ వేడొచ్చాక అన్నీ ఒకసారి వేస్తే మనకి ఈవెన్గా ఒకే కలర్ వస్తాయి మొత్తం కూడా. ఇప్పుడు ఇంకా మనకి పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఈ రకంగానే ఉన్న పిండి అంతా కూడా వేసుకుని జాగ్రత్తగా పూర్ణాలు ఫ్రై చేసుకోవాలి. సెకండ్ టైం కూడా సేమ్ అంతే, కొంచెం కలర్ వచ్చాక తీసాను. మళ్ళీ ఆయిల్ వేడొచ్చాక మళ్ళీ మొత్తం వేసి ఈవెన్గా సేమ్ ఫ్రై చేసుకున్నాను. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే ఫస్ట్ వేసిని తొందరగా కాలితే లాస్ట్లో కాలవు కదా. అలా కాకుండా అన్నీ మళ్ళీ తీసివేస్తే ఈవెన్గా అన్నీ ఒకే కలర్ వచ్చేస్తాయి. మనం పూర్ణం వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్లో వేసాక ఓపెన్ అయింది అంటే ఆయిల్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇంతే సింపుల్గా పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇలా పూర్ణం కొంచెం ఓపెన్ చేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా సూపర్ ఉంటుంది. Please subscribe. Thank you for watching. Bye.